చేయి చేయి. ఇంకెవరైనా డాన్స్ చేయాలనుకుంటున్నారా వేదిక మీదకి వచ్చి? నేను ప్రతి సంవత్సరం చూస్తున్నాను ఏంటంటే, ఇక్కడ అమ్మా ఫౌండేషన్లో చిన్నప్పటి నుంచి పెరిగి అంతా అమ్మా నాన్న మొత్తం అంతా ఇక్కడ ఉత్తమే అయి ఉన్న వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు. నేను ఎన్నో సంవత్సరాలు బట్టి ఉత్తమ్కి నాకు సుమారు ఒక ఇరవై సంవత్సరాల క్రితం నుంచి ఉత్తమ్ గారికి నాకు పరిచయం. ఈ పరిచయంలో ఇక్కడ ఎంతో మంది పిల్లల్ని నేను చూస్తున్నాను. ఈరోజు కొంతమంది పిల్లలు అయితే అవుట్ ఆఫ్ కంట్రీలో కూడా ఉన్నారని నేను విన్నాను. పెళ్ళిళ్ళు చేసుకున్నారు, వాళ్ళు సెటిల్ అయ్యారు. అనాథులు ఇలా సెటిల్ అవ్వడం అంటే నిజంగా ఆ క్రెడిట్ గోస్ టు అమ్మ ఫౌండేషన్ అధినేత ఉత్తమ్ గారికి అని ఒకసారి గట్టిగా మనందరూ చప్పట్లు కొట్టి వాళ్ళు ప్రశంసించాలి. అలాగే నా పేరు మిమిక్రీ శివ. సరదాగా కొన్ని వాయిస్లు ఇమిటేట్ చేద్దాం. మిమిక్రీ అంటే ప్రతి ఒక్కరికి కూడా అతని వాయిస్కి దగ్గరగా ఉన్నటువంటి వాయిస్లు అయితే నేను వినిపించడానికి ట్రై చేస్తాను. నేను ముఖ్యంగా నేర్చుకున్నది, ఫస్ట్ నేర్చుకున్నటువంటి వాయిస్ ఏదైనా ఉంది అంటే అది రావు గోపాలరావు గారి వాయిస్. ఆ వాయిస్ ఎలా ఉంటుంది చూద్దాం. అందరికీ డబ్బు సంపాదించాలి ఉంటది, కానీ డబ్బు సంపాదించడం చేత కానప్పుడు డబ్బులో ఏముందిలే, మూడు పూట్ల తిండి దొరికితే చాలు అనుకుంటాడు. అందమైన భార్య కావాలని ప్రతి ఒక్కడికి ఉంటది. అందమైన భార్య దొరికినప్పుడు అందములో ఏముందిలే, అందమైన మనసుంటే చాలు అనుకుంటాడు. నువ్వు కూడా ఇలానే. విధంగా రావు గోపాలరావు గారి వాయిస్ ఇమిటేట్ చేయొచ్చు. అదే కల్లు చిదంబరం గారి వాయిస్ చేయొచ్చు. కల్లు చిదంబరం గారు నేను కలిపి చాలా చాలా ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అతని ముందు అతని వాయిస్ ఇమిటేట్ చేయడం చాలా అద్భుతం. ఎలా ఉంటుంది చూద్దాం.
ఇదిగో ఓలమ్మ ఓలమ్మ, అయ్య బాబాయ్, ఏంటి అందరూ వచ్చేసారంటే ఆ రాను రాను కుక్కండి కుక్కండి. ఇదిగో ఆ చివరాకులు ఉన్నది నా మేక కొట్టేశాడు. అయ్య బాబాయ్.
ఈ విధంగా కల్లు చిదంబరం గారి వాయిస్ ఇమిటేట్ చేయొచ్చు. అలాగే నాకు మంచి పేరు తెచ్చినటువంటి ఇంకొక పెక్యులర్ వాయిస్ ఉందంటే అది కొండవలస లక్ష్మణరావు గారి వాయిస్. అతని సినిమాలకి నేను ఒక ఓ పది పది సినిమాల వరకు కూడా డబ్బింగ్ చెప్పడం జరిగింది. ఏ విధంగా ఉంటుందో చూద్దాం.
ఏంటి ఏంటి ఇలా చదువుతుంది ఏంటి? ఆ చెరుకు తోటలో చెరుకు డాడిచ్చేస్తాడు. ఏంటి ఒకప్పుడు ఫ్యామిలీ చంద్ర బ్యాచ్ కాదు కుదురుతుంది, ఎందుకు కుదరదు? అయితే ఓకే వద్దు చరాజా, ఏంటి నూట యాభై రూపాయలు ఇవ్వలేదు మొగుడు కొట్టేస్తావా? అయితే ఓకే. ఏంటి ఎలా చదువుతారు ఏంటి అందరూ?
అదేవిధంగా మరొక powerful voice of the industry ఎవరు అంటే ప్రకాష్ రాజ్. తనకి ట్రాఫిక్ అనే మూవీ కూడా రావడం జరిగింది. అందులో ముగ్గురు డబ్బింగ్ చెప్పడం జరిగింది. వన్ ఆఫ్ the person నేను అవడం వల్ల చాలా ఆనందంగా ఉంది. ప్రకాష్ రాజ్ గారి వాయిస్ ఎలా ఉంది?
అమ్మా, ఓ మంచి అమ్మా, అడగకుండా జన్మనిచ్చావు, వేసుకోవడానికి బట్టలు ఇచ్చావు, రాసుకోవడానికి పలకలిచ్చావు, వానొస్తే గొడిగిచ్చావు, గీక్కోవడానికి గడ్డం ఇచ్చావు, గోక్కోవడానికి గోళ్ళు ఇచ్చావు. ఎందుకమ్మా ఇంత అర్లీగా చచ్చావు? అయినా నువ్వు నాకు నచ్చావు, నువ్వు నాకు నచ్చావు. అదే అమ్మ మీద కాకుండా అత్త మీద చెప్తే అలాగుంటుంది. అత్త, ఓ మంచి అత్త, అడగకుండా పిల్లనిచ్చావు, అడిగితే పదివేల రూపాయలు కట్నం ఇచ్చావు, ఆస్తినంతా నా కోసం దాచావు, చివరికి అది నా పేరు రాయకుండా చచ్చావు, అయినా నువ్వు నాకు నచ్చావు. మరొక వాయిస్ ఆఫ్ ఇండస్ట్రీ అంటే సుధాకర్.
అయ్యో బిష హరినా డిగిరి బిగిరి జిగిరి పీతు అన్నా గువ్వల చిన్న, నీ దగ్గర ఒక బొమ్మండి, ఆ బొమ్మని కూడా నాకు ఇస్తే నేను కూడా బొమ్మతో జిగిరిగిరి జిగిరిగిరి అంటూ ఆడుకుంటాను. జబో జబ.
ఇదే సుధాకర్ గారు వాయిస్ ఇమిటేట్ చేయొచ్చు. అదే ఒక మరొక డబ్బింగ్ ఆర్టిస్ట్ అండ్ హీరో వాయిస్ అంటే సాయి కుమార్ గారు వాయిస్ ఇమిటేట్ చేశారంట. సత్య సత్య అంటే సత్యవంతుడు కాదు, ధర్మ అంటే ధర్మాత్ముడు కదరా. నీ లుచ్చారాలున్నారే నన్ను చంపడానికి తెచ్చిన కత్తి. అదే మోహన్ బాబు గారు వాయిస్ ఇమిటేట్ చేస్తారంటే చూద్దాం. రే భాష భాష అంటే చేతిలో కడియు, మళ్ళీ తయెత్తు, ఎత్తైన గండలు, గుబూరు గడ్డం, అటు ఇద్దరు ఇటు పైన కిందిద్దరు, ఆడోతో పెగదు సెటప్లో ఉంటావనుకుంటే నువ్వేంట్రా సింగిల్ పిచ్చి ముండా కొడుకుల డింపులు డింపులు డబ్బంచుకుంటావంట్రా బాసబే.
రే భాష
అరవక ఉరిస్తే చురుస్తా, చురుస్తే కురుస్తా, కురుస్తే ముక్కుల పతగుడ్డు తోస్తా. ఏదైనా వాయిస్ చేయొచ్చు. అదే తరువాత ప్రభాస్ గారు వాయిస్ ఇమిటేట్ చేస్తారు. ఉంటుంది లేటెస్ట్ గా వినపడుతుంది రాజా సాబ్లోని ఒక వాయిస్ చాలా బేస్తో మాట్లాడు. రండ్రా పరిచయం చేస్తా, పరిచయం ఏంట్రా మరట చూస్తారంటే పరిగెట్టండి అనే ఒక వెర్షన్ వస్తుంది. మనందరికీ ప్రభాస్ వాయిస్ అనేసరికి ఛత్రపతి సినిమాలోకి వెళ్ళిపోద్ది. ఒక్కడు ఒకే ఒక్కడుగు వాడిపోతే వీడు, వీడిపోతే వాడు, వాడిపోతే వాడమ్మ మొగుడంటూ ఎవడైనా అధికారం కోసం ఎగబడితే అప్పలనాయుడు వాడిపోయాడు, వాడి స్థానంలోకి నువ్వు వస్తావా? గత కొన్నేళ్ళుగా కూడుకెచ్చాం, గుడ్డకెచ్చాం, కన్నీరుకెచ్చాం, మా రోజులు మారాయి. ఈ విధంగా ప్రభాస్ గారి వాయిస్ అనుగ్రహం చేయొచ్చు. అదే లేటెస్ట్ గా మన అల్లు అర్జున్ వాయిస్ పుష్ప సినిమా నుంచి దమ్ముంటే పట్టుకోర షెకావత్, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్. ఒరే మీరు కూడా చెప్పట, దమ్ముంటే పట్టుకోర షెకావత్, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్. ఇంతకన్నా పెద్ద సరుకు మా దగ్గర ఉంది సార్. ఇది కదా సార్ బ్రాండ్ అంటే. ఈ విధంగా వాయిస్ ఇమిటేట్ చేయొచ్చు. చాలా చాలా వాయిస్లు అయితే ఉన్నాయి ఈరోజు. మళ్ళీ చాలామంది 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 కళాకారులు చాలామంది కళాకారులు అయితే రేడు ఇదేనండి ఉత్తమ్ గారు, who is this? ఇదో మేము ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం. ఇలా రా నువ్వు ఒకసారి. ఎవరు నువ్వు? ఇలా రా, మూడు అడుగులు ఉన్నావు. ఎవరు నువ్వు? మైక్ ఇవ్వండి ఒకసారి. చెయ్యి ఇది పట్టుకో. ఎవరు నువ్వెవరు?
ఇది ఇది ఏంటి పుట్టుకొక మొగ్గులాగా ఉన్నది, పుట్టుకొక మొగ్గులాగా ఉన్నది.
ఏంటి ఇదా? పుట్టుకొక్క మొగ్గలాగుందా? పుట్టుకొక్క అనేది వైట్గా నీట్గా ఉంటుంది, ఇది బ్లాక్గా ఉంది. పుట్టుకొక్క కాదు, మైక్.
ఏ నల్ల పుట్టుకొక్క అనుకున్నాము.
నల్ల పుట్టుకొక్క నీ మొఖంలా ఉంది అది. సర్లేగా నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి? ఇది ఏంటి నాకు ఆ వాతావరణం అర్థం కావట్లేదు.
ఈ పుత్తలు ఉన్నాడు
ఈ ఫోటోలో ఉన్నాడు,
నా పిల్లలకి కళ్ళకు వస్తున్నాడు.
ఈ ఫోటోలో ఉన్నాడు నీ పిల్లం దగ్గరికి కళ్ళకు వస్తే ఎక్కడికి ఎందుకు వచ్చావు నువ్వు?
అవును, ఇలాగ నువ్వు ఉన్నట్టు అలాగ చూస్తున్నాను.
ఆడిలాగా నేనున్నానా? నా మటుకు ఏదో ఉత్తమ ప్రోగ్రాం పిలిస్తే నేనేదో ప్రోగ్రాం చేసుకుంటే ఆడ ఈ ఈ ఫోటో గోలంతా తర్వాత చూద్దాంలే. ఓకే, ఈ ఫోటో తర్వాత చూసి నేను తర్వాత లాస్ట్లో చెప్తాను. నీ పేరు ఏంటి చెప్పు అసలు.
నా పేరు, నీ పేరు?
నీ పేరు? నా పేరు శివ.
నా పేరు సుక్కడు.
సుక్కడా? అదేటండి, ఎవరైనా శివ, రాము, ఉత్తమ్, శ్రీను, రాజు అని పెట్టుకుంటారు. చుక్కడు, బొక్కడు, కుక్కడు, అదేంటి పేరు?
నీ పేరు ఏంటి చెప్పినారు?
నా పేరు శివ.
ఎందుకు పెట్టినారు?
ఎందుకంటే నేను సోమవారం పుట్టాను, నాకు పేరు పెట్టారు.
నాకు సుక్కుడు అని పేరు పెట్టడానికి పెద్ద కారణం ఉన్నది.
ఇటు చుక్కడని పేరు పెట్టడానికి పెద్ద కారణం ఉందా?
మరి
ఒకసారి చెప్పు.
నేను పుట్టిన వెంటనే నాకు జబ్బు చేసినది.
పుట్టినంటే జబ్బు చేసింది.
జబ్బు చేసినది. డాక్టర్ బాబు ఆంధ్ర దగ్గర తీసుకెళ్ళినారు.
డాక్టర్లు అందరి దగ్గర తీసుకెళ్లారా?
మరి ఉమా ఉమా డాక్టర్ ఉన్నారు కదా, ఉమా గారు బాబు డాక్టరే,
ఉమా గారు. ఉమా గారు బాబు డాక్టర్ గారు. ఓకే.
వాళ్ళ పాప పళ్ళు పీకుతుందా?
పళ్ళు పళ్ళు పీకుతుంది కాదు, డెంటల్ డాక్టర్.
అవును, ఆ బాబు దగ్గర తీసుకెళ్ళినాను.
అలాగే అలాగే. మరి ఆ డాక్టర్ బాబు దగ్గర తీసుకెళ్ళినాము. ఆ బాబు నాడు ఈ గుండె చచ్చిపోతాడు బతకడు, తీసుకెళ్ళిపోయినా చెప్పినారు.
తీసుకెళ్ళిపోయారా?
మరి మా తీసుకెళ్ళినారు.
మరేమైంది?
మా తాత ఉన్నాడు మా ఇంటి దగ్గర, మా మా గూడె గూడెం దగ్గర మా తాత.
ఎవరు? మీ తాత? మీ తాత ఉన్నారు.
మా తాత అన్నాడు, ఈ గుంటుడికి సార సుక్క పత్తితే బతుకుతాడేటో, సార సుక్క పత్తుందని చెప్పినారు. సార సుక్క పత్తినారు, మేము బతికిపోయినాం. అందుకే మా పేరు సుక్కుడు అని పేరు పెట్టినారు.
చారా చొక్క పడితే బతికావా?
అవును,
అందుకే చుక్కడని పేరు పెట్టారా?
అందుకే ఎప్పుడు ఉంటుంది ఇక్కడ సారా
ఏటి సారా ఉంటుంది. ఏంటి ఇది ఎక్కడ కట్టావు?
ఆముదం సీసా.
ఆముదం చేసా? ఈ కత్తి ఎందుకు?
మరి ఇది ఇది పొడ కనిపిస్తే పొడిచిందని చూస్తున్నాను.
ఎవడికరా పొడి చేస్తావు నువ్వు? ఎవడికి పొడి చేస్తావు?
మరి మరి ఇక్కడ ఎందుకు కత్తినామంటే ఇక్కడ ఇది ఉన్నది, ఇక్కడ ఇది ఉన్నది, మధ్యన జాగా ఉన్నదని ఇక్కడ కత్తినాము ఆముదం సీసా.
సరే కానీ ఇక్కడ అక్కడ కట్టావా? సరే సరే, ఆముదం చేసా కట్టావు. కానీ ఇంతకీ నువ్వు ఎక్కడ ఉంటావు చెప్పు.
ఎక్కడ ఉంటామంటే మీ మీద ఉంటాము, మీ మీదకి ఎక్కుతుంటాము దిగుతుంటాము.
నా మీద ఎక్కుతావు దిగుతావా? కర్ర ఉంది.
ఏమి
నేను నీకేం అడిగాను, నువ్వేటి సమాధానం చెప్తాను?
మరి మేము అడిగినందే చెప్పినాము కదా.
ఏ చెప్పు, ఎక్కడుంటావు?
మరి ఎక్కడ ఉంటారని మీ మీద ఉంటాము, మీ మీదకి ఎక్కుతుంటాము దిగుతుంటాము అని చెప్పినాము.
ఒరే నీకు దండం పెడతాను రా, అందరికి అర్థమైనట్టు చెప్పురా.
ఏమి బోధపడలేదు.
బోధపడలేదు.
మరి మేము కొంత మీద ఉంటాం కదా,
ఓహో, కొండ మీద ఉంటారా?
నేస్తాం నేస్తాం. మరి మీరు కింద ఉంటారు కదా, అంటే మీ మీద మేము ఉంటాము కదా, అందుకే మీ మీద మేము ఉంటాము, మీ మీదకి ఎక్కుతాము దిగుతుంటాము అని చెప్పినా.
అవును అవును. ఓహో, కొండ మీద నుంచి ఎక్కువ వస్తుంటారా?
అవునా?
సరే కానీ నీకు పెళ్ళి అయిందా?
పెళ్ళైనాది నీ నీకు చిన్న గుంటలు కదా, ఏ అప్పుడే వద్దు చేసుకోకు, అయ్యా మళ్ళీ చూస్తున్నది.
నాకు పెళ్ళి అవ్వలేదు. నీకు పెళ్ళి అయిందా అడిగాను, నువ్వు సమాధానం చెప్పు. తోసేస్తాను బయటికి మళ్ళీ.
ఏమే నాకు పెళ్ళైనది.
నీ పెళ్ళి అయిందా? ఎంతమంది పిల్లలు?
పెళ్ళి కాకముందు, పెళ్ళి అయిన తర్వాత.
పెళ్ళి అయిన తర్వాత చెప్పు
పెళ్ళి మాకు పెళ్ళి దాకి ఇది కికిమంటున్నది.
అంటది చెప్పు. ఇంకేమని?
మరి మా పెళ్ళి దాకి ఇద్దరు, నాకు ఇద్దరు.
నీ పిల్లంకిద్దరు నీకిద్దరా? అదేంటిది?
ఏమి
పిల్లంకిద్దరు నీకిద్దరు కాదు, మొత్తం నలుగురు నీకు పిల్లలు.
దాని అలా కాదు, దానికి ఇద్దరు పుత్తున్నారు, నాకు ఇద్దరు పుత్తున్నారు.
ఒరే, ఆ పెళ్ళికి ఇద్దరు కాదు, నీకిద్దరు, నీకే నలుగురు పిల్లలు.
మీకు బోధపడలేదు.
నాకు బోధపడలేదు.
మాకు మా పిల్లం దాకి ఏమి దగ్గర లాక్కున్నారు.
చెప్పు.
మా పిల్లం దాకి మొదటి మానవైనది.
ఓహో, మీ ఆవిడికి ముందు పెళ్ళి అయింది.
వాళ్ళిద్దరు కష్టపడితే ఇద్దరు పుత్తున్నారు.
వాళ్ళిద్దరే సంసారం చేస్తే ఇద్దరు పుట్టారు.
అవును, ఆడు చచ్చిపోయినాడు.
ఓహో, అతను చనిపోయాడు.
కొంత బాగున్నదని మేము చేసుకున్నాం.
ఓహో, ఆదర్శ వివాహం చేసుకున్నావా?
మా ఇద్దరం కష్టపడితే చెమటోస్తే ఇద్దరు పుట్టినారు.
ఇద్దరు పుట్టారా?
నేస్తాం సేపుడు మర్చిపోయినాం.
ఏంటో
ఒక దెబ్బకి ఇద్దరు పుట్టినారు, ఒక దెబ్బకి
ఒక దెబ్బకి ఇద్దరు ఏంట్రా? ఒక దెబ్బ కాదు, కవల పిల్లలు అనాలి.
అదే అంటున్నాం కదా, ఒక దెబ్బకి.
ఏంటన్నావు?
కవల పిల్లలు పుట్టారని చెప్పాలి.
మీదే మీదే ఊరు?
సరే కానీ మాది ఇక్కడ ఆమదాల వలస మాది.
మీదే
మీది?
అందరు సార్. మాది ఊరు, మా ఊరు పేరు పేరు చెప్పాలంటే పేరు కాదు ఉన్నది.
మీ ఊరు చెప్పు. కథ కూడా ఉంది మీ ఊరికి, చెప్పు.
అవును అవును. మా ఊరు పేరు అడిగినారు.
మీ ఊరి పేరు చెప్పు.
మొదట మా ఊరు మొదట మొదటి కాడకండ, మాది మొదటి కాడకండ, తర్వాత కూడా మళ్ళీ కాడకండ.
మీ ఊరు కడగండి.
ఏమి
ఒక కర్ర ఒకటి మంచిది. ఇది తొక్క తీస్తుంది, ఇది ఎక్కడి నుంచి వచ్చి అక్కడికి వెళ్తావు.
ఏమి ఊరి పేరు తప్పు కాదు.
ఊరి పేరు చెప్పాను, తప్పుగా మాట్లాడుతున్నావు నువ్వు. చెప్పు, ఊరి పేరు చెప్పు.
ఊరి పేరు అడిగినారు, ఊరి పేరు చెప్పినాము.
ఏ ఊరి నీది?
మాది మొదటి కాడకండ, తర్వాత కూడా మళ్ళీ కాడకండ.
ఒరే చంపేస్తా నీకు.
ఏమి ఊరి పేరు చెప్ప బోధపడలేదు.
ఊరి పేరు చెప్పురా. బాధపడలు చెప్పు.
ఇప్పుడు సర్పంచుల దగ్గర కడగండి ఉన్నది కదా,
సర్రుబుజ్జిల దగ్గర ఉన్న కడగండ.
అక్కడ ఉండాలి, మొదటి ఉండాలి. అక్కడ బాగలేదని బద్దల దగ్గర కూడా వెళ్ళినాము.
గురండి కాదు, గురండి.
అదే అంటున్నాము కదా, గుడండి అక్కడ బాగలేదని మళ్ళీ కడగండి వస్తున్నాము.
అదే.
మరి మొదటి మంది మరి కడగండి, తర్వాత కూడా మళ్ళీ కడగండి కదా.
సరే, నీ సరిపోయింది. కానీ నువ్వు చూడు, కండ అంత గట్టిగా ఉంది, నువ్వు ఎంత బరువు మోయగలవు?
కిందకి నొక్కో,
కింద నొక్కలా? కింద నొక్కడం ఏంట్రా?
కండ కిందకు ఉంటుంది చూడు.
కంద బాగుంది. నువ్వు ఎంత బరువు మోయగలవు?
ఎంత బోరు మొయ్యాల?
ఒక యాభై కేజీలు మోయగలవా?
యాభై కేజీలు, యాభై కేజీలు అంత మొయ్యలేము. కానీ ఈ పక్క పాతికి ఆ పక్క పాతికి మోస్తాము. యాభై కేజీలు మొయ్యలేము. ఎందుకు అబద్ధం చేపడకు?
ఏంటి ఈ పక్క పాతిక ఆ పక్క మోస్తావా? రెండు కలిపి నీ భుజం మీదే కదా ఉన్నాయి,
అవును నిజమే.
నిజమే కదా, అందుకే నువ్వు మొయ్యగలవు. సరే కానీ అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మాకు ఇక్కడ నేస్తం గాడు ఉన్నాడు.
ఎవరున్నారు?
మాకు పశువుల డాక్టర్ బాబు ఉన్నాడు.
పసుపుల డాక్టర్ బాబా. ఓకే,
బాబు ఆ బాబు పేరు ఏం చెప్తున్నారు బాబు? అతకాని దగ్గరికి వస్తున్నాము.
అబ్బి.
అబ్బి వస్తున్నారు. అతగాని దగ్గరికి వస్తున్నాము. అతగాని ఈ ఊర్లో పశువులు డాక్టర్. ఈ ఊర్లో గేదెలకి ఆవులకి అతని సూలు వచ్చినట్టు చేసినారు.
ఓకే,
అంటే ఇందు ఇంజక్షన్ చేసినారు.
అది చెప్పాలి.
అది
అతను చేసినట్టు చేయరు అనకూడదు, ఎందుకంటే మీ భాష ఇక్కడికి వచ్చేసరికి ఆ భాష అనేది వేరేగా మాట్లాడతారు కాబట్టి నువ్వు ఏదంటే నేను చెప్తాను, నాకు అర్థమేంటో చెప్తాను, బాధపడకు.
అలాగే అలాగే అలాగే.
ఆ చెప్పు. సరే, ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చినావు చెప్పు.
మరి పని మీద వస్తున్నాము.
మళ్ళీ ఏం పని?
పత్తి విత్తనాలు పత్తి విత్తనాలు కొనడానికి వస్తున్నాము.
పత్తి విత్తనాలు కొనడానికి వచ్చావా? మరి కొన్నావా?
మరి ఆ అమ్మ దగ్గరకు వస్తున్నాము. ఎత్తుకట్టు సహకారం ఉంటుంది కదా, ఆ సహకారం దగ్గరకు వస్తున్నాము.
అవును, ఎత్తుకట్టు సహకారం తీసుకున్నా కదా.
సహకారమా సహకారమా పత్తి విత్తనాలు ఉన్నది అని అడిగినాము. ఉన్నది రా నెస్తామనేది.
అవును, పత్తి విత్తనం ఊడిస్తే ఒక మొక్క వస్తుంది కదా, మరి తొగ ఎందుకు ఆడావు?
మరి ఇప్పు చూపించండి చెప్పనా?
చూపించారా?
భర్త చూపించినది, పిక్క కట్టుకున్నది
మళ్ళీ ఒక్క గింజకి ఒక మొక్క వస్తుందని చెప్పారు కదా నీకు, మళ్ళీ ఎందుకు తగువాడుతున్నావు?
చెప్పినారు. మరి మా పిల్లల దగ్గరికి ఒక దెబ్బకి ఇద్దరు పుట్టినారు కదా, ఒక గింజ వేస్తే రెండు మొక్కలు మొలుస్తుంది అని అడిగినాము.
అయితే ఒక గింజకి రెండు మొక్కలు కావాలా? అలాగ పుట్టవు.
పుట్టువు. మరి మా పిల్లల దగ్గరికి ఇద్దరు పుట్టినారు ఒకసారికి.
అలా కూడదు. అయితే మాకు వద్దని చెప్పినాం.
అలా కాదు, ఎప్పుడైనా ఒక విత్తనం వేస్తే ఒక మొక్కే పుడుతుంది, సరేనా? ఇప్పుడు మరి నువ్వు ఇక్కడ డ్రెస్ ఉంది కదా, ఇందాక బట్టి కంపు కొడుతుంది, అది ఉతుక్కోవా మరి?
నీ దగ్గర కంపొచ్చినట్టున్నది.
ఇది ఫ్రెష్ ఇప్పుడు ఉతుక్కొని వేసుకున్నవి నీ దగ్గరే, ఇది ఉతుక్కోవా?
ఉతుక్కుంటాము.
ఎప్పుడు ఉతుకుతావు?
ఈ పండు కుతికితే మళ్ళీ పండు కుతుక్కోవడమే.
ఈ మధ్యలో అలాగే ఉంటుందా?
అలాగే మార్చుకుంటాము.
ఎప్పుడు మారుస్తావు?
ఈ రోజు ఇలా కత్తినాము కదా, రేపు దీన్ని తిరిగేసి కత్తుకోవడమే.
అందుకే కొంపు రావట్లేదు కదా. సరే కానీ ఓకే, ఆకలేస్తుందా?
నేస్తాం, ఆకలిస్తున్నది.
మరి ఆకలేసినప్పుడు ఇక్కడ భోజనం చేసే కొద్ది ముందు తినేసి రావచ్చు కదా. అక్కడెక్కడ
అక్కడ ఒత్తేలు ఉన్నది కదా, ఒత్తేలు ఒత్తేలు
ఏంటుంది? హోటలా? హోటల్ ఉంది.
ఆ ఒత్తేలు దగ్గరికి వెళ్ళి అడిగినాము, నెస్తం తినడానికి ఏది పెడతారని అడిగినాము.
ఏమడిగావు? ఏంటి పెట్టారు?
ఏదో రైస్ రైస్ అన్నాడు.
రైస్ తినొచ్చు కదా, మరి ఏంటి తింటావు?
రైస్ తినము కదా, అన్నం అన్నం తింటాము.
అన్నం తింటావా? రైస్ తినవా?
తినము
పనికి మళ్ళీ కూడా రైస్ అన్నా అన్నమేనరా.
అన్నమేనా? అయితే ఏదో అనుకోని మాకు వద్దని చెప్పినాము.
మళ్ళీ ఏం పెట్టారు?
మరి నంచుకోవడానికి ఏది ఇస్తారని అడిగినాము.
ఏంటి ఇచ్చారు?
ఏదో నాడు కర్రీ కర్రీ అన్నాడు.
కర్రీ అన్నారా? కర్రీ తిన్నావా మరి?
కర్రీ మేము తినము కదా, కూర తింటాము, కర్రీ తినము కదా
ఏం తింటావు? కూర తింటావా? కర్రీ అంటేనే కూర అని అర్థం.
కూర. అదైతే మరి వద్దని చెప్పినాము. మరి తాగడానికి ఏటిస్తారని అడిగినాము.
ఏమిచ్చారు?
ఏదో ఓతరు ఓతరు అన్నాడు. ఓతరైతే మేము తాగము కదా, నీరు కానీ సారా కానీ తాగుతాము.
అవును, ఏం తాగుతావు మరి? ఓకే, thank you. అయితే సరే, తప్పకుండా మేము ఏదో రోజు మీ ఏరియాకి వస్తాము తప్పకుండా. ఇప్పుడు ఇక్కడ టైం లార్జ్ అయింది కాబట్టి మనం ఇక్కడ కట్ చేస్తున్నాం. ఇక్కడ మంచి భోజనాలు ఉత్తమ్ గారి వాళ్ళ పాపకి పదవ బర్త్డే సెలబ్రేషన్స్ ఏర్పాటు చేశారు. ఈ సెలబ్రేషన్స్కి మిమ్మల్ని ఆహ్వానించినటువంటి ఉత్తమ్ గారికి స్పెషల్ thanks చెప్తున్నాను. ఒకసారి గట్టిగా మీరు చప్పట్లు కొట్టాలి చెప్పే ముందు, ఎందుకంటే he is not only actor, he is another than secondary grade teacher Majji Mohan Rao గారు. ఇతను ఒక టీచర్ అనమాట అండి. మా ఇద్దరం కలిపి ఎన్నో వేల షోస్ ఇచ్చాం. మీ అందరికీ చిన్న ఒక సర్ప్రైజ్ ఇద్దామని ఇతను ఒక యాక్చువల్లీ ఈ వేషం వేసుకుని జరిగారు. ఇంకొక విషయం ఏంటంటే మా ఇద్దరి దగ్గర స్కిట్ అనేది ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది. అందులోని పిల్లలకి సంబంధించింది, పెద్దలకు సంబంధించి ఉంటుంది. ఇదే స్కిట్ జబర్దస్త్ కానీ లేదంటే శ్రీదేవి డ్రామా కంపెనీ చేస్తే ఇంటిల్లి పది కూర్చొని ఆహ్వానించి ఆనందిస్తారు. కానీ ఇలాంటి దగ్గరికి వచ్చేసరికి అయితే మాత్రం ఏదో గిల్టీగా ఫీల్ అవుతున్నట్టు అక్కడక్కడక్కడక్కడ నాకు మొహాలు కనబడ్డాయి. ఎనీహౌ, ఏది ఏదైనప్పటికీ మాత్రం ఇతను టాలెంట్ చూపించడానికి మేము పెద్ద పెద్ద వేదికలు చేస్తాం. త్వరలో మేము మలేషియా కూడా వెళ్ళబోతున్నాం అని చెప్పడానికి మేము చాలా గర్వపడుతున్నాం అనే విషయం ఒకసారి మేషారు మేము చెప్పండి.
నేస్తాం. మరి మా మా ఊరు వస్తారు, మాది మాది కడగండి.
మరి మీరు కడగంట్లో లేరు కదా, మళ్ళీ వచ్చారా?
అక్కడే ఉన్నాం కదా, మరి మొదటి మాది కడగండి, తర్వాత కూడా మాది కడగండి కదా.
మరి మళ్ళీ కడగండి వస్తున్నారు.
కడగండి వచ్చారా? మరి ఎలా రావాలి చెప్పు?
మాకు మాకు మా గుడిసెకి వస్తారు.
గుడిసెలు కదా మీకు ఉంటే ఇల్లు, మీకు స్లాబ్ ఇల్లు ఉండవు కదా.
మరి ఇలాగా కట్టుకోవాలంటే మరి డబ్బు ఉండాలి కదా.
మీరు గుడిసెలు వేసుకుంటారు.
గుడిసెలు వేసుకుంటాం.
మరి వస్తాను, ఎలా రావాలి మరి?
వస్తారు.
రావాలి.
మొదటి మాది కడగండి వస్తారు.
కడగండి ఊరు వస్తా వచ్చి
వస్తారు. మొదటి వస్తారు.
ఆ కడగండిలో తిన్నగా ఒక వీధి ఉంది.
ఎవరు కడగక్కర్లేదు.
ఎవరికి అడగని చెప్పు.
మొదట ఇలాగొస్తారు. మొదటి వీధి ఉంటుంది.
మొదటి వీధి ఉంది.
ఇటు పక్క ఉంటుంది, అది మా అన్నది గుడిసె. ఇటు పక్క ఉంటది, అది మా తమ్ముడిది గుడిసె. ఆ మధ్యలో ఉంటే నాది గుడిసె.
ఏంటి
ఏమి
సరే అండి, ఇదే మేము శ్రీ శ్రీకాకుళం జిల్లా బాపూజీ కళామందిర్లో ఈ స్కిట్ వేయడం జరిగింది. కలెక్టర్ గారు, ఎస్పీ గారు అయితే చాలా చాలా పగలబడి నవ్వారు. అవేర్నెస్ కోసం కూడా మేము ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తుంటాం. ఈరోజు ఇంత మంచి కళాకారుని ఈ వేదిక మీద తీసుకొచ్చినటువంటి ఉత్తమ్ గారికి, వారి శ్రీమతి గారికి, అలాగే ఆ పాప ఉన్నతి గారికి, వారి ఫ్యామిలీ మెంబర్, తర్వాత ఉమా గారికి కూడా స్పెషల్ thanks. Uma గారు కూడా మంచి మెజిషియన్, ఉత్తమ్ గారి బ్రదర్. మా ఇద్దరం కూడా కొన్ని కొన్ని మిమిక్రీ సెమినార్స్లో హైదరాబాద్లో, విజయవాడలో చాలా చాలా ప్రోగ్రామ్స్లో మా ఇద్దరం కూడా పాల్గొనడం జరిగింది. ఒకసారి ఉమా గారు స్టేజ్ మీదకి ప్లీజ్ ఒకసారి రండి సార్. చాలా మంది తెలియదు అండి ఉమా గారు అంటే. ఒకసారి రండి, ఒకసారి రండి ప్లీజ్ ఉమా గారు. అలాగే కేక్ కటింగ్ ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అండి, కేక్ కేక్ కటింగ్. ఉమా గారు నేను చాలా చాలా మాకైతే చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చారు. టెక్కల్లో వర్క్ చేసినప్పుడు అయితేనేమి, చాలా దగ్గర ప్రోగ్రామ్ చేస్తేనేమి, ఇంచుమించుగా వంద ప్రోగ్రామ్ వరకు మీ ఇద్దరు కలిపి చేయడం జరిగింది. Thank you Uma గారు.
మాస్టారు మజ్జి మోహన్ రావు గారి తాలూకా షోని నేను ముప్పై సంవత్సరాల క్రితం చూశాను. ఆ తర్వాత నాలుగైదు సార్లు చూశాను, కానీ అప్పటి నుంచి ఆయన కంటిన్యూస్ చేస్తూనే ఉన్నారు. మీకు ఒక చిన్న ప్రశ్న, మాస్టర్ని చూశారు కదా, ఆయన వయసు ముప్పై ఐదా నలభై ఐదా?
మంచి గిఫ్ట్ ఉంటుంది మీకు చెప్తే.
ముప్పై ఐదా నలభై ఐదా?
ముప్పై ఐదు.
నా ముప్పై ఐదు కాదు, నలభై ఐదు కాదు, అరవై రెండు.
Sixty two years old.
Retire అయిపోతున్నారు ఈ జస్ట్ ఈ ఇయర్లో. ఎవరు నమ్మలేరు కదా. మరొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఆయనకు ఒక పెద్ద ఆస్తి, అరవై రెండు సంవత్సరాలు వచ్చినా సరే ఈ రోజు వరకు కూడా ఆయనకి అందరూ సంపాదించుకున్న ఒక ఆస్తి ఆయన సంపాదించుకోలేకపోయారు. షుగరు లేదు, బీపీ లేదు. సారీ సార్, అందరికీ ఉంది, మీకు లేదు. ఓకే, ఆయన నిత్యం అందరినీ అంటే ఎంటర్టైన్ చేస్తూ మీరందరూ కూడా ఎంజాయ్ ఎంజాయ్మెంట్ ఫీల్ అవుతుంటే మీ ఆనందాన్ని చూసి ఆయన కూడా ఎంజాయ్మెంట్ ఫీల్ అవటమే ఆయన తాలూకా హెల్త్ సీక్రెట్ అనుకుంటాను. నవ్వుతూ నవ్విస్తూ ఉండే వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఉండవు అన్నదానికి మధ్య మోహన్ రావు మాస్టర్ మంచి ఎగ్జాంపుల్. మరోసారి మీ ప్రదర్శన చూసే అవకాశం రావడం చాలా సంతోషంగా ఉంది మాస్టారు. Thank you.
Thank you Uma గారు మరి ఉత్తమ్ గారు ఆల్ the కాంబినేషన్లో కూడా నేను చేశాను, వాళ్ళు కూడా యాంకరింగ్ చేశారు నా ప్రోగ్రాంకి. నా పేరు మజ్జి మోహన్ రావు, మాది స్వగ్రామం పాలకొండ దగ్గర పాలవలస. వృత్తిరీత్యా టీచర్ని కానీ ప్రవృత్తి కళాకారుని. ఇదే కాకుండా పౌరాణిక నాటకాలు కూడా వేస్తుంటాను. మరి అందులో ఒక పద్యం పాడిస్తే మీకోసం విరమించుకుంటాను. మాయాబజార్ నాటకం నుండి లక్ష్మణ్ కుమారుడు శశిరేఖ గురించి చాలా చాప తాపత్రయపడతాడు, కానీ అభిమన్యుడికి వెళ్ళిపోతుంది. నా జీవన రేఖ శశిరేఖ, ఏమి కన్నులు నీవి, ఏమి సౌందర్యము, రమ్మని రమ్మని పిల్వరాద శశి, రంజిత రాగ సుధాపయోధే నీ కమ్మని పల్కు తేని ఎల్ల కాస వహించి చరించుచుండినో ఎమ్మరు నమ్మునాదు నుండి సైపగజాలను మన్మథాశ్రముల్ ఇమ్ముగ చేర్చి కౌగిటను ఈయవదేల రిరింస సంపద రిరింస సంపదల్ ఆ ఆ ఆ ఆ Thank you.
Thank you. Delicious dinner is awaiting. అక్కడ టిఫిన్స్ ఉన్నాయి. ప్రత్యేకించి కార్తీక మాసం కోసం వెల్ ఉల్లి వెల్లుల్లి లేకుండా అటువైపు టిఫిన్స్ ఉన్నాయి, ఇటువైపు నాన్ వెజ్ ఉంది. ముందు చిన్నపిల్లలకి అవకాశం ఉంది, చాలా టైం ఉంది. ఇంకా చాలామంది మంచి మంచి ప్రోగ్రామ్స్ ప్రిపేర్ అయి ఉన్నారు కాబట్టి నిదానంగా ఒకరి తర్వాత వెళ్ళి చక్కగా.